శ్రీమాత్రే నమః. మాఘ పురాణం మూడో అధ్యాయం శివపార్వతులు సంవాదం. సుమిత్రుడు తపస్సు చేసి మోక్షం పొందిన కథ ఇదే. పరమ పవిత్రమైన మాఘమాసంలో మాఘపురాణ శ్రవణంతో సకల పాపాలు నశిస్తాయని శాస్త్రం చెప్తుంది. ఈ కథనంలో మాఘపురాణం మూడో అధ్యాయంలో శివపార్వతుల సంవాదం గురించి తెలుసుకుందాం. శివపార్వతుల సంవాదం. కైలాసంలో పార్వతీదేవి పరమశివునితో, నాథా, సుదేవుని కుమార్తె తన భర్తతో కలిసి మోక్షం పొందింది. తర్వాత ఏ పాపం తెలియని సుమిత్రుడు ఏమయ్యాడు? అతని పాపాలకు ఏ విధంగా పరిహారం లభిస్తుంది? సవివరంగా తెలియజేయండి అని కోరగా పరమశివుడు పార్వతితో, పార్వతీ, సుదేవుని శిష్యుడు సుమిత్రుడు కొంతకాలానికి తన గురువుతో, గురువరా, మీ కుమార్తె ప్రలోభంతో నేను చేయరాని పాపం చేశాను. తాను చెప్పినట్టే వినకపోతే ఆమె ఆత్మ ఆత్మహత్య చేసుకుంటానని చెప్పింది. నాతో కలిసి వచ్చిన గురుపుత్రిక మరణిస్తే మీరు నన్ను శపిస్తారనే భయంతో ఆమె ఆ రోజు ఆమె చెప్పినట్టుగా చేశానని, పాపానికి ఒడిగట్టానని, ఇప్పుడు నేను నేను ఏ ప్రాయశ్చిత్తం చేసుకుంటే నా పాపం పోతుందో మార్గం చెప్పండని దీనంగా వేడుకున్నాడు. దీనితో సుమిత్రుని చూసి గురువు ఇలా పలికాడు. సుమిత్రునికి పాప విమోచన చెప్పిన సుదేవుడు. సుదేవుడు సుమిత్రునితో, నువ్వు వెంటనే గంగానది తీరానికి వెళ్ళు. అక్కడ పన్నెండు సంవత్సరాలు కఠినమైన తపస్సు చేస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది అని చెప్పగా సుమిత్రుడు వెంటనే గంగానది తీరానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ప్రయాణం బడలిక తీర్చుకోవడానికి ఒక ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమం ఫల పుష్పాలతో, వృక్షాలతో, మునీశ్వరులతో చేస్తున్న హోమాలతో ప్రశాంతంగా వాతావరణం ఉంది. అక్కడ మునీశ్వరులు తమ భార్య బిడ్డలతో, శిష్యులతో కలిసి మాఘపురాణం శ్రవణం చేస్తున్నారు. అది చూసిన సుమిత్రుడు ఆ మునులను ఉద్దేశించి, ఓ ఓ మహానుభావులారా, మీరు చేస్తున్న వ్రతం ఎట్టిది? దాని ఫలం ఏమిటి అని వివరించమని కోరగా ఆ మునులందరూ కలిసి సుమిత్రునికి మాఘమాస వ్రతం వివరించమని సత్యవ్రతుడనే మునీశ్వరునికి చెప్పారు. సత్యవ్రతుడు వివరించిన మాఘమాస వ్రత మహిమ. సత్యవ్రతుడు మిత్రు సుమిత్రునితో, ఓ విప్రకుమార, సావధానంగా వినుము. మేము చేస్తున్న వ్రతం మాఘమాస వ్రతం. ఈ వ్రతం మహాపాపాలు నశింపజేయును. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా సూర్యోదయ సమయంలో ఎవరైతే నదీ స్నానం చేస్తారో వారు శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రుడవుతాడు. మాఘమాసం ముప్పై రోజులు నదీ స్నానం చేసి మాఘపురాణం ప్రతినిత్యం విన్నవారికి బ్రహ్మహత్య, పాతకాలను వంటి ఘోర పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. మాఘ వ్రత విధానం. మాఘమాసానికి శ్రీహరి అధిదేవత. ఈ మాసంలో సూర్యోదయ కాలంలో శ్రీహరిని తులసి దళాలతో భక్తితో అర్చించేవారు విష్ణు అనుగ్రహం పొందురు. అలాగే ఈ మాసంలో నదీ స్నానం చేసి నది ఒడ్డున తులసి నారతో తయారు చేసిన ఒత్తులతో దీపారాధన చేసి శ్రీహరికి ధూప దీప నైవేద్యాలు ఫలపుష్పాలతో పూజించాలి. అనంతరం నది ఒడ్డున మాఘ పురాణం పఠనం చేయాలి. పురాణ శ్రవణం తరువాత బ్రాహ్మణులకు సువర్ణదానం, అన్నదానం, వస్త్రదానం, జలదానం వంటి దానాలతో సంతృప్తిపరచాలి. ఈ విధంగా ముప్పై రోజుల పాటు మాఘ వ్రతాన్ని ఆచరించి ముప్పై రోజు బ్రాహ్మణులకు అన్న సమారాధన చేయాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి సకల పాపాలు నశిస్తాయి. ఇంకా మాఘమాసం మూడు రోజులే ఉంది కాబట్టి ఈ మూడు రోజులు మాఘ వ్రతాన్ని ఆచరించమని సత్యవ్రతుడు చెప్పగా సుమిత్రుడు మాఘమాసంలో చివరి మూడు రోజులు మాఘ వ్రతాన్ని ఆచరించి తరువాత గంగా నది తీరానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. గంగా తీరంలో సుమిత్రుని ఘోర తపస్సు మోక్షం. గంగా తీరానికి చేరిన సుమిత్రుడు అక్కడ పన్నెండు సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. ఇంద్రియాలను నిగ్రహించి చలికి, ఎండకి, గాలి వానలకు చలించకుండా బాహ్య ప్రపంచం తెలియకుండా భక్తితో విష్ణుమూర్తిని కోరుతూ శంఖ చక్ర గదా ధారుడైన శ్రీహరిని మనసునందు నిలుచుకుని ఘోర తపస్సు చేసి శ్రీహరి అనుగ్రహంతో పాపాలు పోగొట్టుకుని మోక్షం పొందాడు. ఫలశ్రుతి. ఈ కథ చెప్పి శివుడు పార్వతితో, పార్వతి, చూశావుగా, సుమిత్రుడు మాఘమాస మహ వ్రత మహిమతో గంగా తీరంలో తపస్సు చేయగల నిష్ఠ సంపాదించాడు. పాపరహితుడై మోక్షాన్ని పొందాడు. ఈ కథను తెలిసి గాని తెలియక గాని ఇష్టం లేకుండా యథాపాలంగా విన్నా సరే మాఘమాస చేసిన ఫలం, మాఘవ్రతం ఆచరించిన ఫలం లభిస్తుంది అని శివుడు పార్వతితో చెబుతూ మాఘ పురాణం మూడో అధ్యాయాన్ని ముగించారు.
ముగించారు. ఓం నమః శివాయ.